విజయవాడ రూరల్ మండలం నున్న గ్రామంలో గన్నవరం నియోజకవర్గ టీడీపీ మరియు జనసేన ఉమ్మడి అభ్యర్థి Yarlagadda VenkatRao గారు నున్న గ్రామంలో పర్యటించారు. నున్న గ్రామంలో నూతనంగా టీడీపీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన Yarlagadda. ఈ సందర్భంగా Yarlagadda VenkatRao మాట్లాడుతూ గన్నవరం నియోజకవర్గంలో అధికార ప్రభుత్వం నాయకులు తెలుగు భాషను కూనీ చేసి బూతులు మాట్లాడటం బాధాకరమన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉద్యోగ కల్పన కల్పించకపోగా యువతను తప్పుదారిలో నడిచే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉంది అన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే IT కంపెనీలు తీసుకువస్తుంది అని, అదేవిధంగా యువతకు ఉద్యోగాలు కల్పించడం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తుందని అన్నారు. రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేలాగా ప్రజలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. నున్న గ్రామానికి చెందిన టీడీపీ అధ్యక్షుడు కలకోటి శ్రీనివాసరెడ్డి మరియు స్థానిక టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో సుమారుగా వంద కుటుంబాల వైఎస్సార్సీపీకి చెందినవని Yarlagadda VenkatRao గారు టీడీపీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వీరిలో ముఖ్య నేతలు మాజీ నున్న గ్రామ ప్రముఖ నేత పొలారెడ్డి సాంబిరెడ్డి, ఇలాపోలు పుష్పలీల, తాగారం అశోక్, పరసా లిఖిత, నూకాళ్ల విజయ, తుపాకుల వెంకిబాబు, గడ్డం కృష్ణ, కాంతేటి వాణి మరియు ఇతరుల పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు గొడ్డళ్ల చిన్నరామారావు, జిల్లా ఉపాధ్యక్షుడు గుజ్జర్లపూడి బాబూరావు, కోనేరు సందీప్, కొల్ల ఆనంద్, పరుచూరి నరేష్, గారిమల్ల నాని, రాజు, అద్దేపల్లి సాంబు, తుపాకుల శివలీల మరియు జనసేన నాయకులు పదిలం దుర్గారావు, షేక్ సందని, పొదిలి లలిత, స్థానిక జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.